వక్ఫ్ సవరణ చట్టాన్ని నిరసిస్తూ పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి పోలీసులు ఇప్పటివరకు 150 మందిని అరెస్టు చేశారు. హింస చెలరేగిన ప్రాంతాల్లో పారామిలిటరీ దళాలు గస్తీ నిర్వహించాయి. హింసాత్మక ఘటనల తర్వాత ఓ వర్గానికి చెందిన వారు మరో ప్రాంతానికి తరలివెడుతున్న వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. దాదాపు 400 కుటుంబాలు ముర్షిదాబాద్ జిల్లాలోని ధులియాన్ నుంచి సమీపంలోని మాల్దా ప్రాంతానికి తరలి వెళ్లారని పశ్చిమ బెంగాల్ శాసనసభ విపక్ష నేత సువేందు అధికారి ఎక్స్లో పోస్టు చేశారు.
వక్ఫ్ సవరణ చట్టాన్ని నిరసిస్తూ పశ్చిమ బంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి మరో 12 మందిని అరెస్టు చేశారు. కొత్తగా ఎక్కడా హింసాత్మక సంఘటనలు జరగలేదని పోలీసులు తెలిపారు. ముర్షిదాబాద్ జిల్లాలోని సుతి, ధులియాన్, సంసేర్గంజ్, జంగీపూర్ ప్రాంతాల్లో పరిస్థితి ప్రశాంతంగా ఉందని చెప్పారు. ఆయా ప్రాంతాల్లో నిషేధాజ్ఞలు విధించిన పోలీసులు హైకోర్టు ఆదేశాల మేరకు బీఎస్ఎఫ్ బలగాలను కూడా మోహరించారు. ఉన్నతాధికారులు రాత్రంతా ఆయా ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. హింసకు పాల్పడిన నిందితుల కోసం గాలింపు చేపట్టిన పోలీసులు ఆదివారం తెల్లవారుజామున మరో 12 మందిని అరెస్టు చేశారు. వీరితో కలిపి ఇప్పటి వరకు అరెస్టు చేసిన వారి సంఖ్య 150కి చేరినట్లు సీనియర్ అధికారి తెలిపారు. హింసాత్మక ప్రాంతాల్లో ఇంటర్నెట్ నిలిపివేసినట్లు చెప్పారు. హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరుగుతోందని, మరిన్ని అరెస్టులు జరిగే అవకాశముందని వివరించారు. ముర్షిదాబాద్లో హింసాత్మక ఘటనల తర్వాత ఓ వర్గానికి చెందిన వారు భయంతో మరో ప్రాంతానికి తరలి వెళ్తున్న వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. దాదాపు 400 కుటుంబాలు దులియాన్ నుంచి సమీపంలోని మాల్దా ప్రాంతానికి తరలి వెళ్లారని పశ్చిమ బంగాల్ శాసనసభ విపక్ష నేత సువేందు అధికారి ఎక్స్ లో పోస్ట్ చేశారు. బాధితులంతా స్థానిక నదిని దాటుకుని మాల్దా జిల్లాలోని బైస్నాబ్ నగర్ లో ఉన్న ఓ పాఠశాలలో తలదాచుకుంటున్నారని తెలిపారు. ఓ వర్గంపై క్రమంగా తప్పకుండా దాడులు జరుగుతోన్న నేపథ్యంలో బెంగాల్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్న జిల్లాలను సాయుధ బలగాల ప్రత్యేక అధికారాల చట్టం కింద కల్లోలిత ప్రాంతాలుగా ప్రకటించాలని బీజేపీ ఎంపీ జ్యోతిర్మయ్ సింగ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. మాల్దా, ముర్షిదాబాద్, దక్షిణ 24 పరగణ, నదియా జిల్లాల్లో దాడులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. దాదాపు 86 కుటుంబాలకు చెందిన ఇళ్లు, దుకాణాలను ధ్వంసం చేయడంతో పాటు లూటీ చేశారని ఆరోపించారు. ముర్షిదాబాద్లో శాంతిని నెలకొల్పేందుకు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ఎంపీ ఇషా చౌదరి ఖాన్ కోరారు. శాంతిని పునరుద్ధరించడానికి అన్ని వర్గాల నాయకులను, పార్టీలను ఏకతాటిపైకి తీసుకురావడం కీలకమని అన్నారు. వక్ఫ్ చట్టంపై నిరసనలు తెలుపుతున్న వారు శాంతియుతంగా ఉండాలని పశ్చిమ బంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ విజ్ఞప్తి చేశారు. హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్న వారు సమాజానికి హాని తలపెడుతున్నారని అన్నారు. వక్ఫ్ చట్టాన్ని తాము తీసుకుని రాలేదని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టానికి తమ పార్టీ మద్దతివ్వబోదని పునరుద్ఘాటించారు.